వైసీపీ అధినేత సీఎం జగన్ ఎన్నికల ప్రచారం కర్నూలు జిల్లాలో సాగుతోంది. మేమంతా సిద్ధం పేరిట జగన్ బస్సు యాత్ర చేస్తున్న సంగతి తెలిసిందే. శుక్రవారం ఎమ్మిగనూరు సహా పలు ప్రాంతాల్లో బస్సు యాత్ర చేపట్టారాయన. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. ఇక సాయంత్రం ఎమ్మిగనూరులో మేమంతా సిద్ధం సభలో జగన్ ఉద్వేగభరితంగా ప్రసంగించారు. రైతన్నలను ఆదుకున్న ఏకైక ప్రభుత్వం వైసీపీనే అన్నారు. ప్రతి అక్కా చెల్లెమ్మలు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ ఎన్నికలే మీ భవిష్యత్తును డిసైడ్ చేయబోతున్నాయి అని జగన్ వ్యాఖ్యానించారు. అక్కా చెల్లెమ్మలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని, నేరుగా వారి అకౌంట్లలోనే డబ్బులు పడుతున్నాయని చెప్పారు. 3000 పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మనదేనని జగన్ చెప్పారు. పొత్తులు, జిత్తులు, కుట్రలు, కుతంత్రాలను ఎదుర్కొంటూ పేదలకు అండగా నిలిచేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి మోసగాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. 2014లో చంద్రబాబు ఇచ్చిన హామీలో ఒక్కటీ నెరవేర్చలేదు. ఆడబిడ్డ పుడితే 25,000 రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు. చేశాడా? ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఇచ్చాడా? ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగాభివృద్ధి అన్నాడు. ఇచ్చాడా? అర్హులకు 3 సెంట్లు స్థలం ఇస్తానన్నాడు. ఇచ్చాడా? ప్రతి నగరంలో హైటెక్ సిటీ నిర్మిస్తానన్నాడు. నిర్మించాడా? మరి ఇంత మోసం చేసిన బాబు మళ్లీ సూపర్ 6 అంటూ వస్తున్నాడు. ఇలాంటి మోసగాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అని సీఎం జగన్ పేర్కొన్నారు. జెండాలు జతకట్టిన పెత్తందారులను ఓడించేందుకు మీరు సిద్ధమా అని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో పేదల వ్యతిరేకులను ఓడించండి, ఎన్నికల్లో గెలిచేది మనమే, ఏ కుట్రలు మనల్ని అడ్డుకోలేవు అని ధీమా వ్యక్తం చేశారు. పేదల సంక్షేమం కోసం వైసీపీని గెలిపించాలని జగన్ కోరారు.
ఈ పాంఫ్లెట్లో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టాడు. పైన మోడీ గారి ఫోటో, దత్తపుత్రుడి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో. ప్రతి ఇంటికి ఈ పాంఫ్లెట్ పంపించాడు. చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని చెప్పి దీంట్లో రాశాడు. దీంట్లో రాసిన ఈ ముఖ్యమైన హామీలను పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5లో పేపర్ అడ్వర్టైజ్మెంట్లు వేయడం కాడమే కాకుండా టీవీ లాంచ్ చేస్తే చాలు అడ్వర్టైజ్మెంట్లు ఊదరగొట్టారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన హామీలు అని చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన ఈ పాంఫ్లెట్ ప్రతి ఇంటికి పంపించారు. ఇందులో మీరు రాసిన విషయాలు ఏమిటో తెలుసా? ఇందులో వీళ్ళు రాసిన విషయాలు, రైతులకు రుణమాఫీ మొదటి సంతకం చేస్తానని చెప్పి రాశాడు. ఇందులో 87,612 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడా? చేశాడా? చెప్పండి, చేశాడా? ఇలా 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 ఇలా.
ఇందులో రాసినది రెండోది, డ్వాక్రా పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. ఇందులో రాసింది, ఆయన సంతకం పెట్టి ఇంటింటికి పంపించింది. 14,205 కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఒక్క రూపాయి.